మార్ట్ లాగా ఉంది వెహికల్ కూడా అంటే ఏదైతే వెహికల్ లో మన షోరూమ్ చూస్తుందో అది కాకపోతే మార్ట్ టీచర్ పనిషన్ తీసుకోవాలి అది మేము వాటిలో ప్రయర్సీ చేస్తే మీకు ఇచ్చేస్తాం అదే ప్రాబ్లం మేము వన్ మోత్ అని మేమే పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు మేము అసలు వెహికల్ అవ్వలేదు షాప్ టచ్ చేయలేదు మేము ఓన్లీ వెహికల్స్ అట్లా చేస్తున్నాం అన్న సరిగ్గా అతను మా మీద చెప్తున్నాను కానీ అసలు మేము ఖనిజమే పట్టుకోదక్కేమ అంటే వన్ మోర్ సార్ ఇక్కడ ఏదైనా షాపు భారీ చేత నడుస్తుంది సో దానికి జీహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్ మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్న దాపు మంత్లీ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ టర్న్ ఓవర్ దగ్గర ఉంటుందని ఆమె చెప్తున్నారు సో రెండు వాటిపై జీహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే తీసుకోవాలండి ఆల్రెడీ మా ఆదర్శం కూడా మేము అది కూడా ఆల్ ఫుట్ పాల్ ఆక్యుపెస్ అన్ని కూడా మేము రిక్యూట్మెంట్ చేస్తున్నాము అన్నట్టుహెచ్ఎం లెటర్ పెడుతున్నాము కంబైన్ ఆపరేషన్ తీపిస్తాం ట్రై చేస్తున్నాం సో మీకు ట్రాఫిక్ మీద వాహనదారులు కావచ్చు ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి ఎక్కడైతే ట్రాఫిక్ వస్తుంది మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ మేము మేము అక్కడ అప్రోచ్ అవుతాం మేము కూడా చాలా కవర్ చేసాము ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి సో దీనికి ఏంటో అంటున్నారు అంటే కొందరు కొందరుక్స్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు ఇది సింపుల్ అండి పాలిటిక్స్ కాదు ఇక్కడ చెప్తానండి ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవనుకోండి ఐ థింక్ అంటే ఇప్పుడు ఆమె యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది మీరు చూడండి ఈ అంతా పాత్ అంతా నిలబడ్డారు సో వాళ్ళని చూసి ఇంకో కోరు అంటే తన వల్ల కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది అందువల్ల మేము రావాల్సి వస్తుంది అంత అక్కడ ఇష్యూ ఏం లేదు అక్కడ సో ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాక్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బంది కూడా మనం ఎదుర్కొంటున్నాం సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశం ఉన్నాయి ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా ఆల్రెడీ దీ ఆర్ అన్నెరీ పార్కింగ్ ఇప్పుడు ఫుట్ పాత్ మీద పెట్టడమే కరెక్ట్ రిమోల్ గా ట్రై చేస్తున్నాం అదే